నారాయణి శారీ షోరూమ్ వారి సరికొత్త store Satyabhama designer weaves K P H B. ఈ కొత్త స్టోర్లో ఈ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో pure handloom Mysore silk sarees special exhibition నిర్వహిస్తున్నారు. మైసూర్ సిల్క్ వీవర్స్కి సపోర్ట్గా ఈ ఎగ్జిబిషన్ నిర్వహించడం జరుగుతోంది. ఈ సేల్లో అన్ని ఎక్స్క్లూజివ్ మైసూర్ సిల్క్ శారీసే అందుబాటులో ఉంటాయి. మీ మనసుకి నచ్చే రంగులతో, మీరు మెచ్చే సరికొత్త డిజైన్లతో ప్యూర్ హ్యాండ్లూమ్ మైసూర్ సిల్క్ శారీస్ని అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఇంత కలెక్షన్ అయితే మరెక్కడా దొరకదు. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. అంతేకాదు, nagasree diaries సబ్స్క్రైబర్లు, వ్యూవర్స్కి ఫ్లాట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. చిన్నపట్నం పట్టుచీరల అంగడి, ప్రగతి నగర్. ఈ స్టోర్ లాంచ్ అయినప్పుడు నేను అమెరికాలో ఉన్నానండి. స్టోర్ లాంచ్ అయినప్పుడు నాకు కాల్ చేశారు, మీరు చూస్తే బాగుండేదని అడిగారు. అయితే నేను వచ్చిన తర్వాత తప్పకుండా వస్తానన్నాను. స్టోర్ లాంచ్ అయిన ఒక వన్ మంత్కే నేను ఇండియాకి రావటం, వచ్చిన తర్వాత ఇక్కడ లైవ్ చేసి ఏమేమి వెరైటీస్ ఉన్నాయో అన్నీ కూడా మీకు పరిచయం చేయడం, తర్వాత నుంచి కొన్ని కొన్ని వీడియోస్ కూడా మీకు అందించాను. చిన్న బడ్జెట్ నుంచి చూసుకుంటే మనకు కావాల్సిన అన్ని బడ్జెట్లు కూడా చాలా బాగున్నాయండి. శారీస్ అన్నీ కూడా చాలా మంచి ప్రజా ప్రజాదరణ చాలా తొందరగానే పొందిందని చెప్పచ్చు. ఇప్పుడు స్పెషల్ ఏంటంటే హండ్రెడ్ డేస్ పూర్తయింది. ఈ త్రీ మంత్స్లో కూడా చాలామంది కస్టమర్స్, అంటే ఇందులో ముఖ్యంగా మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఉన్నారు సాటిస్ఫై అయిన వాళ్ళు. ఎందుకనంటే ఫ్యాబ్రిక్ పరంగా కానీ ధర పరంగా కానీ ఎలా చూసుకున్నా కూడా బాగుందన్న రివ్యూ ఇచ్చిన వాళ్ళే. సో హండ్రెడ్ డేస్ స్పెషల్ అనగానే నన్ను వీళ్ళు ఏమన్నారంటే, మనం చిన్నగా ఏదైనా కేక్ కటింగ్ అట్లా చేద్దాం రండి సరదాగా మేడం అన్నారు. నేనన్నా నా ఆనందం కంటే కూడా హండ్రెడ్ డేస్ స్పెషల్గా మీరు ఏదైనా ఒక స్పెషల్ డిస్కౌంట్ లాంటివి పెడితే బాగుంటుంది అని అన్నప్పుడు స్టోర్ వారు నాకు చెప్పింది ఏంటంటే, మన సబ్స్క్రైబర్లు అండి, మన సబ్స్క్రైబర్లు మన వ్యూవర్స్ కోసం పట్టు చీరలు ఇప్పుడు ఎలాగో మనకి పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఆగస్ట్ నుంచి ఇంకా పెళ్లి ముహూర్తాలు చాలా ఉన్నాయి. అంటే నైన్త్ నుంచి అప్పటి నుంచో స్టార్ట్ అవుతున్నాయి. ఆల్మోస్ట్ మీకు మంత్ ఎండింగ్ వరకు కూడా ఒక నాలుగైదు ముహూర్తాలు ఉన్నాయి. లక్షల సంఖ్యలో పెళ్ళిళ్ళు అవుతున్నాయి. సో పెళ్ళిళ్ళ వాళ్ళకు ఉపయోగపడేలాగా కొంత ఏదైనా డిస్కౌంట్ ఉంటే బాగుంటుంది అన్నప్పుడు మీరు థర్టీ థౌజండ్ పట్టు చీరలు పర్చేజ్ చేస్తే దాని మీద ఎంత అన్నారు మీరు?
థర్టీ థౌజండ్ అబోవ్ అయితే ఫిఫ్టీన్ పర్సెంట్ మేడం.
అబ్బో, థర్టీ దాటి కొంటే ఫిఫ్టీన్ పర్సెంట్ అండి. అంటే మీరు కొన్న బిల్లు మీద ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. ఆ తర్వాత fancy శారీస్ ఏది తీసుకున్నా కూడా మన వీడియో రిలీజ్ అయిన దగ్గర నుంచి కొద్ది రోజులు, కొన్ని ఫ్యూ డేస్ టెన్ పర్సెంట్ అనేది టెన్ పర్సెంట్ ప్రతి fancy శారీ మీద టెన్ పర్సెంట్ అనేది ఉంటుందండి.
టెన్ పర్సెంట్.
ఇక ఆ తర్వాత వీడియోకి ఏదో ఒక స్పెషల్ అయితే మనకు ఉండాలి కదా, అంటే ఎంటైర్ స్టోర్ మీద నేను చెప్పేది, మీరు పెళ్ళిళ్ళ నిమిత్తం మీరు పర్చేజ్ చేసుకుంటే nagasree diaries చూసానని చెప్పండి. పట్టు చీరలు మీరు థర్టీ థౌజండ్ దాటి పర్చేజ్ చేస్తే ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్, అంటే మీరు కొన్న బిల్లు మీద ఫిఫ్టీన్ పర్సెంట్ లెస్ చేస్తారు.
థర్టీ బిలో అయితే టెన్ పర్సెంట్ మేడం.
అబ్బో, అది కూడా ఉంది, మళ్ళీ మర్చిపోతుంటే శివ గుర్తు చేస్తున్నాడు. అంటే నిజమేలే, అందరూ థర్టీ దాకా వెళ్ళరు కదా, థర్టీ లోపు అయితే ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్. మామూలుగానే రేట్స్ అన్నీ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. కంచి సొసైటీ నుంచి ప్యూర్ డిజైనర్ కంచి పట్టు చీరల వరకు కూడా చాలా బాగున్నాయి. అవి నేను ఎందుకు ఇంకా కాన్సన్ట్రేషన్ చేయలేదంటే చిన్న చీరలు చాలా బాగున్నాయండి. మీ మాటకు అడ్డం వచ్చేసాను. ఇప్పుడు నేను కట్టుకున్న చీర కూడా టస్సర్ ఫ్యాబ్రిక్. ఇది టస్సర్ వచ్చి లెహరియా స్టైల్ లాగా మనకి షిబోరి డిజైన్ ఇచ్చి మొత్తం అంతా కూడా చక్కగా చికెన్ కర్రీ వర్క్ ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే బార్డర్లో ఇది ప్యాచ్ వర్క్ కాదు, చీర ప్రింట్లోనే వచ్చింది, చిన్న ఫ్లోరల్ ప్రింట్లా వచ్చింది వెరైటీగా. అది మళ్ళీ బ్లౌజ్ వచ్చింది. కంప్లీట్ లైట్ వెయిట్ అండి, చక్కగా ఎంత బాగుందో, చాలా ప్లెజెంట్గా అనిపించింది చీర. ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంది. మీరు నంబర్ చెన్నాపట్నంలో నేను ఈ మధ్యకాలం చాలా కట్టాను. మీరు Mangalagiri chicken curry work
దగ్గర Mangalagiri chicken curry అది మీ సబ్స్క్రైబర్స్ కోసం మళ్ళీ రీఆర్డర్ కూడా పెట్టాం మేడం.
పెట్టారా?
కొద్దిగా లేట్ అయింది, ఇంకో టెన్ డేస్లో ట్వంటీ శారీస్ వచ్చేస్తాయి.
మరి ఇంకే మర్చిపోయిన వాళ్ళు తీసుకు. కానీ నిజంగా చీర అసలు మైండ్ బ్లోయింగ్ అండి. రెడ్ శారీ తీసుకున్నాను, ఎంత బాగుందో చీర. అలా చిన్న చిన్న శారీస్ మీరు నమ్మరుగానే ఒక పది చీరల వరకు కూడా నేను వీరి దగ్గర తీసుకున్నాను. నేను ఎప్పుడు రీల్ చేసినా కూడా మీకు చెప్తూనే ఉన్నాను. చిన్న శారీస్ నేను చాలా వండర్ అయ్యాను, ఎందుకంటే క్వాలిటీ బాగుంది, రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది. సో నేను ఇంక వాటి మీదే దృష్టి పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇంకా పెళ్ళిళ్ళ దగ్గరికి వస్తాయి కాబట్టి నెక్స్ట్ వీడియోస్ నుంచి నేను తప్పకుండా మీకు ఒక్కొక్క పట్టు చీర చూపిస్తాను. మీరు చూసుకోండి, స్టోర్కి రండి, ఆఫర్స్ అన్నీ కూడా ఉపయోగించుకోండి. ఇక మరి వీడియోలో స్పెషల్గా అంటే మనకి ఏదో ఒకటి ఉండాలి కదా, అందుకోసమని ఏంటంటే ఇవన్నీ కూడా fancy బెనారస్ శారీస్, సాఫ్ట్ పట్టు. ఇదే డిజైన్ ఇదే మీనాకారి మనం ప్యూర్కి వెళ్తే ట్వంటీ థౌజండ్ ఉంటుంది. అలా కాకుండా ఇవి మన ప్రీమియం క్వాలిటీలో వస్తూ ఉంటాయి. వీటి మీద మాకు ఏమి ఇస్తున్నారు?
డైరెక్ట్ ఫిఫ్టీ మేడం, ఇవి ఫ్లాట్ ఫిఫ్టీ.
ఫిఫ్టీ.
అంటే ట్యాగ్ రేట్ మీదే ఫిఫ్టీ పర్సెంట్ స్టిక్కర్ వేసాం.
అచ్చా,
మా పర్సన్స్ ఏంటంటే స్కాన్ చేసినప్పుడు ఈ స్టిక్కర్ చూపిస్తారు.
నార్మల్గా ఆఫర్ అయిపోయినప్పుడు స్టిక్కర్ తీసేసుకోవచ్చు. అంటే మనం ఈ బార్కోడింగ్ చేంజ్ చేయం, ఓన్లీ స్టిక్కర్ ఒకటే.
ఓహోహో, అచ్చా అచ్చా, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అండి. ఇప్పుడు మనం చూసే సాఫ్ట్ light weight పట్టు శారీస్ అన్నీ కూడా మనకి బెనారస్ పట్టు డిజైన్స్ ఎలా వస్తాయంటే ఆల్ ఓవర్ వీవింగ్, తర్వాత ఖతాన్ పట్టు డిజైన్ అలా వస్తాయి.
Banaras
మరి ఫ్లాట్ ఫిఫ్టీ అంటే అసలు మనకి ఎంతకు వస్తుంది అది కావాలి కదా ఫస్ట్, అది తెలుసుకుందాం. చీరలన్నీ చూసేద్దాం, మీరు వీడియోని స్కిప్ చేయకండి. అలాగే హండ్రెడ్ డేస్ స్పెషల్గా మీకు వచ్చే ఆఫర్స్ అన్నీ కూడా చక్కగా ఉపయోగించుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, fancy శారీస్ అయితే టెన్ పర్సెంట్ ఉంటుంది. పట్టు చీరలు థర్టీ థౌజండ్ పైన దాటి మీరు సేల్ చేస్తే పెళ్ళిళ్ళ నిమిత్తం కొనుక్కుంటే flat fifteen percent one five నా తరపు నుంచి వస్తుంది. థర్టీ బిలోలో అంటే ఒక చీర కొన్నా టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ అట్లా కొన్నప్పుడు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఈ ఆఫర్స్ అన్నీ కూడా చక్కగా మీరు ఉపయోగించుకోండి, హ్యాపీగా వరలక్ష్మి ఇవన్నీ చేసుకోండి. ఇప్పుడు మనకి ఏంటంటే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో ఇట్లాంటి ఖతాన్ పట్టు ఇవన్నీ మరి ఎలా ఉన్నాయి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ fancy శారీస్, మీకు తెలియందే ఉంది, soft silk.
fancy Banaras soft silk Banaras మొత్తం. మళ్ళీ వీటిలో డ్యామేజెస్ సూక్ష్మ లోపాలు ఏమి ఉండవు మేడం.
ఆహాహా, సూక్ష్మ లోపాలు ఈ మధ్యకాలంలో మార్క్.
ఎందుకంటే అందరూ ఫిఫ్టీ పర్సెంట్ అంటే అదే అనుకుంటున్నారు డ్యామేజ్ శారీస్ ఇవన్నీ.
అవునవును, నిజం కూడా. అవును,
మనం ఓన్లీ హండ్రెడ్ డేస్ ఆఫర్ ఇది, జెన్యున్ డిస్కౌంట్ ఇలాగా మన సబ్స్క్రైబ్స్ కోసం, స్టోర్ పబ్లిసిటీ కోసం.
అంటే జెన్యున్ డిస్కౌంట్ లాగా. అంతే అంతేలే, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు కొత్తలో ఇలా వేయాలి, ఇస్తేనే జనానికి అట్రాక్ట్ అవుతుంది.
అంటే ప్రమోషన్కి ఎక్కువ ఖర్చు పెట్టే బదులు శారీస్ మీద ఆఫర్ ఉంటే ఎక్కువ ఫోకస్ అవుతాం.
చాలా బాగుంది కదా అది. పది మంది వచ్చి మేము ప్రమోషన్ చేయడం కంటే కూడా అంటే నిజంగా స్టోర్లు వాళ్ళు ఇలా ఆలోచించగలిగితే కస్టమర్కే మంచి ధరకు వస్తుందండి శారీ. నిజంగా ఇప్పుడు అవేర్నెస్ వస్తుంది చాలా షాప్స్లో కూడా. నాకు మొన్న కూడా ఎవరో మాట్లాడారు, ప్రమోషన్కి ఎవరో ఎంతో అడిగారట, అంత ఇచ్చే కంటే కూడా అదే నేను నా కస్టమర్లకు తగ్గించిస్తే బెటర్ కదా అన్నారు.
అంతే మేడం,
సో అది నిజంగా మరి బాగుందండి. అంటే అంతిమంగా కస్టమర్కి ఒక మంచి శారీ మంచి ధరకు అనేది వస్తుంది.
మంచి ధరకి.
ఓకే, ఇక మనం ఆలస్యం చేయకుండా చీరలు చూసేద్దాం, చాలా ఎక్కువ మాట్లాడేసుకున్నాం. రండి మరి. ఇక రెడీ అబ్బాయి, నేనైతే రెడీగా ఉన్నా.
Starting thousand ninety five madam, budget రేంజ్లో అది.
అంటే ఫిఫ్టీ పర్సెంట్ అన్నావు కదా, మరి ఎంత ధరకు వస్తుంది, ఎలా ఉందనేది కూడా చూడాలి కదా.
Thousand ninety five fifty percent
అచ్చా, థౌజండ్ నైంటీ ఫైవ్ జూట్ శారీలా వస్తుందండి.
జూట్ శారీలా వస్తుంది. సిల్క్ శారీ ఇది, అంటే పవర్ మేడ్,
ఓకే, కాకపోతే మనకి ప్యూర్ డిజైన్స్ ఉంటాయి.
ప్యూర్ డిజైన్స్ ఉంటాయి. అంటే బ్లౌజ్ కూడా ఇది thousand ninety five fifty percent madam.
Thousand అంటే ఫిఫ్టీ పర్సెంట్ అంటే మనకి five hundred twenty five అంతే కదా, ఐదు వందల ఇరవై ఐదు రూపాయలకి చక్కగా మీకు.
Five fifty five fifty madam, thousand ninety five.
అచ్చా, ఫిఫ్టీ, ఓకే ఓకే, ఫైవ్ ఫిఫ్టీకి వస్తుంది మీకు రిటర్న్ గిఫ్ట్స్గా బాగుంటుంది కదా.
ఇది రిటర్న్ గిఫ్ట్స్గా కానీ ఎవరికైనా అకేషనల్ కానీ గిఫ్ట్ వేజెస్ బాగుంటాయి ఇవి. వీటిల్లో మనకి నెంబర్ ఆఫ్ ఇదిగోండి,
ఓకే, అంటే ఇవి మాత్రమే ఉన్నాయి, ఇంకా మనకి ఎక్కువ ఏమైనా దొరుకుతాయి ఇందులో?
ఇవైతే దగ్గర దగ్గర టూ హండ్రెడ్ శారీస్ స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి.
Two hundred. Okay okay.
అంటే ఆఫర్ కోసం అని చెప్పి స్పెషల్గా తీసుకున్నవి ఇవి, ప్రతిదానికి క్యాట్లాగ్ డిజైన్స్తో సహా.
అచ్చా, ఇలా వస్తుందండి మనకి. ఇది ఒక వెయ్యి తొంభై ఐదు రూపాయలు అంటే థౌజండ్ నైంటీ ఫైవ్ ఉంది. ఇందులో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే మీకు ఐదు వందల యాభై రూపాయలకు వస్తుంది, ఫైవ్ ఫిఫ్టీ.
ఐదు వందల యాభై రూపాయలు.
రిటర్న్ గిఫ్ట్స్గా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు చక్కగా.
ఇదిగోండి,
లేదు అంటే కట్టుకోవచ్చు, లేదంటే ఒక ఆఫీస్లో స్టాఫ్లకి ఇవ్వాలంటే ఇవ్వచ్చు.
దీంట్లో ఏంటంటే ఒకటే డిజైన్ కాదు, డిజైన్స్ కూడా మారుతాయి,
అచ్చా, ఇందులో డిజైన్స్ కూడా మారుతాయి.
డిజైన్స్ కూడా మారుతాయి. ఇదిగోండి,
ఈ కలర్ బాగుంది.
ఇక్కత్ ఇక్కత్ డిజైన్స్,
అచ్చా, ఇక్కత్ డిజైన్ కూడా వచ్చింది.
ఇట్లా బార్డర్ మీద డిజైన్స్, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో
ఓకే, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చండి.
ఎన్ని కావాలన్నా.
మనం చిన్న చిన్న
కానీ ఇది ఫ్రీ షిఫ్టింగ్ మేడం. కాకపోతే ఏంటంటే థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎబోవ్ ఉండాలి వీటికి.
ఉంటే మాత్రం మీరు అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ పర్చేజ్ చేస్తే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉందండి.
ఫ్రీ షిఫ్టింగ్ ఉంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి మీరు ఎన్నైనా కొనండి, మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. ఇవి అట్లా జరిపిస్తాయి.
అవును మేడం.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఈ డిజైన్ చూసుకున్నారు కదా, ఇందులో టూ హండ్రెడ్ శారీస్ వరకు ఉన్నాయి.
బెనారస్
ఇంకా మీకు ఎన్ని కావాలంటే అన్ని మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు.
ఇంకా కావాలంటే మళ్ళీ రీప్లేస్ చేస్తాం.
ఓకే,
కలర్ దీంట్లో కలర్ చాయిస్ కూడా ఉంది మేడం మనకి.
కలర్ చాయిస్ కూడా ఉంది. ఇది లేస్ కాదండి, పొరపాటున వచ్చింది, కానీ ఇది గోటాపత్తి. మనకి చక్కగా కాస్ట్లీ శారీస్కి ఆల్మోస్ట్ వర్క్ శారీస్కి అన్నింటికి చేసే వర్కే మనకి fancy శారీస్ కూడా చేశారు. ఇవి ఎంత ఉన్నాయమ్మా, మాకు ఎంతకు వస్తుంది?
ఇదిగోండి, ఇది వచ్చేపాటికి మీకు ఇదిగోండి madam four thousand four ninety five, fifty percent సగం టూ థౌజండ్ టూ ఫిఫ్టీ.
okay, అచ్చా, ఇందులో సగం అంటే మనకి అచ్చా టూ థౌజండ్ టూ ఫిఫ్టీలో మనకి సాఫ్ట్ అంటే చక్కగా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, మంచి కలర్స్ ఉన్నాయి.
దాంట్లో కలర్ చాయిస్
ఈ వర్కే హైలైట్ కదా, వర్క్ బాగుంది చక్కగా.
వర్కే వర్క్ హైలైట్ మేడం. ఇది చీర కూడా లైట్ వెయిట్ వస్తుంది.
అవును, టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో వస్తుందండి fancy శారీ. ఇది మళ్ళీ మీరు ఏదైనా లెహెంగాలు అలా ప్లాన్ చేసుకోవచ్చు.
లెహంగాస్
బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, లెహెంగాలు బాగుంటుంది. పార్టీగా ఏదైనా అంటే పెళ్ళిళ్ళలో మీరు మెహందీకి అలాంటి టైం కట్టడానికి బాగుంటుంది.
ఆ టైంలో కూడా అకేషనల్ వైజ్ బాగుంటుంది మేడం.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, సాఫ్ట్ ఉంది. ఫోర్ థౌజండ్ చేంజ్ ఉన్నది. ఇది మీకు ఆఫ్లోనండి. నెక్స్ట్
ఇదిగోండి, ఇది three thousand nine ninety five madam.
మన ఖతాన్ పట్టు స్టైల్ కదా, ఎంత బాగుందో శారీ, చాలా బాగుందండి ఇది.
Katan పట్టు ఇదిగోండి
మన ప్యూర్ ఖతాన్ ఇదే పెడితే పదిహేను వేలు తక్కువ ఉండదు.
ఉండదు.
చాలా బాగుంది. ఇది బ్లౌజ్ వస్తుంది కదా, fabric కూడా చాలా.
Four thousand fifty percent
Four thousand four thousand ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ అంటే మీకు టూ థౌజండ్కి ఈ శారీ వస్తుందండి.
fifty percent two థౌజండ్లో వస్తుంది.
చాలా బాగుంది, టూ థౌజండ్కే వస్తుంది. అసలు ప్యూర్కి ఏమాత్రం తీసిపోదు.
అంటే దాంట్లో ఇట్లా మోడల్స్ కూడా మారుతూ ఉంటాయి.
అచ్చా, సేమ్ ఫ్యాబ్రిక్లో.
ఫ్యాబ్రిక్ కూడా కొద్దిగా బెనారస్లోనే కొద్దిగా చేంజ్ ఉంటుంది.
ఆహా,
ఇదిగోండి.
మనకి ఆల్ ఓవర్ వీవింగ్ స్టైల్ వచ్చింది కదా, ఆల్ ఓవర్ వీవింగ్, చక్కగా మీనాకారి స్టైల్ వచ్చింది, చిన్న బోర్డర్.
అవును మేడం, ఇది ఒక స్టైల్ మళ్ళీ మొత్తం ఇవన్నీ ఏంటంటే ఫోర్ థౌజండ్లో.
అచ్చా, ఫోర్ థౌజండ్ చేంజ్ ఉన్నవండి, ఏదైనా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్.
ఇదిగోండి,
ఇట్లా ఇలా ముందుకు వచ్చి చూపించాము శారీస్, కలర్ డిజైన్స్ అవి అర్థం.
పేస్టల్ కాంబినేషన్లో మన మీనాకారి వీవింగ్ వస్తుంది.
మీనాకారి వీవింగ్ వచ్చింది.
ఇదిగోండి పుటాస్.
అది కలర్ చాలా బాగుంది, బ్లూ కలర్.
ఇదిగోండి,
చాలా బాగుంది. మనకి ఇదే ప్యూర్ సేమ్ ఇలా అయితే ఫిఫ్టీన్ థౌజండ్, ఫిఫ్టీన్ అంటే నైన్టీన్ దాకా కూడా ఉంది.
ఈజీగా ఉంటుంది మేడం.
కానీ అసలు ప్యూర్ కంటే బాగుంది కదా. Complete light weight sari అండి, చాలా బాగుంది.
Complete light weight.
ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచిగా మెత్తగా ఉంది.
ఇదిగోండి,
ఇవన్నీ మీకు టూ థౌజండ్ చేంజ్లో వచ్చేస్తాయి.
ఇది ఒక డిజైన్,
ఇది కూడా మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ స్టైల్. ఇది ఎంత ఉందమ్మా శారీ?
ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ పర్సెంట్.
అచ్చా, ఇది కూడా ఫోర్ థౌజండ్ చేంజ్ ఉంది. ఇది మళ్ళీ మీకు ఫిఫ్టీ పర్సెంట్లో వస్తుంది. కలర్ కాంబినేషన్ అంటే అన్నీ టూ థౌజండ్ చేంజ్ అండి. ఇంకా two five, two three, two eight అలా వస్తాయి.
ఇదిగోండి, దాంట్లో ఫోర్ థౌజండ్లో రేంజ్లోనే ఇవన్నీ.
కలర్స్ బాగున్నాయి.
ఇట్లా డిజైన్స్ మారుతాయి మీకు. అంటే నెంబర్ ఆఫ్ ఇవ్వగలం, ఒకటే డిజైన్ కాకుండా అన్ని వెరైటీ
కాకుండా వేరే వేరే డిజైన్స్, కలర్స్ సేమ్ అదే ధరలో.
ధరలో ఫోర్ థౌజండ్లో ఈ వెరైటీస్ అన్నీ.
అచ్చా, టూ థౌజండ్కే మీకు ఈ శారీస్ వస్తున్నాయండి. ఇవి లెహెంగాల్లాగా లేదంటే ఏదైనా ఫంక్షన్స్కి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. రిటర్న్ గిఫ్ట్స్కి కూడా బాగుంటాయి.
ఇదిగోండి వాటిలో డిజైన్స్,
ఇది కూడా బాగుంది.
కలర్ చార్ట్స్ అన్నీ.
కానీ లైట్ వెయిట్ అండి. మనకి ఇదివరకు ఇదే సెమీ అంటే బరువుగా వచ్చేవి, ఇప్పుడు అలా లేవు.
ఇప్పుడు లై లైట్ వెయిట్ వస్తున్నాయి మేడం ఫుల్.
చాలా లైట్ వెయిట్ వస్తున్నాయి.
ఇదిగోండి మొత్తం
చిన్నపట్నం పట్టు చీరల అంగడి వారిది హండ్రెడ్ డేస్ సెలబ్రేషన్స్ కింద చెప్పచ్చు అండి.
సెలబ్రేషన్స్లో మేడం మొత్తం
అంటే స్టోర్ స్టార్ట్ చేసి హండ్రెడ్ డేస్ అయింది. మరి మనం ఓపెనింగ్కి లేం కదా, అప్పుడైతే ఏదో ఒక ఆఫర్ అడిగేదాన్ని.
హండ్రెడ్ డేస్ అవుతుంది.
అయితే ఇప్పుడు తీసుకున్నాను. ఇప్పుడు ఈ చీరలన్నీ ఏంటంటే ఇప్పుడు మీకు చూపించేవి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో వస్తాయి.
ఇవన్నీ ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ పర్సెంట్లోవే మేడం
అచ్చా, ఫోర్ థౌజండ్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇది ఖతాన్ పట్టు శారీలా ఉంది.
ఇవంతా. ఇదిగోండి ఇట్లా పటోలా డిజైన్ వచ్చి
అచ్చా, మధ్యలో మీనాకారి వీవింగ్ వచ్చిందండి.
ఇవి ఫోర్ థౌజండ్
ఇవన్నీ ఫోర్ ఎనీ ఎనీ శారీ మనకి ఫోర్ థౌజండ్.
అవి ఇవి వచ్చేపాటికి four thousand four ninety five fifty, ఒక టూ ఫిఫ్టీ ఎక్స్ట్రా వస్తుంది మేడం ఆఫర్ పోయి.
అచ్చా, ఇది కొంచెం పెరిగింది.
ఇవిగోండి దాంట్లో డిజైన్స్
సో ఇవి కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అండి. మనకి అన్నీ కూడా ప్యూర్ డిజైన్స్ కదా, మొత్తం బాందిని స్టైల్ వచ్చింది.
మొత్తం మొత్తం ప్యూర్ డిజైన్స్. మళ్ళీ చెప్తున్నాను మేడం, ఇవి డ్యామేజెస్ అయితే కాదు, షాప్ ఆఫర్ అంతే.
అంతే, సూక్ష్మ లోపాలు ఏమీ లేవు.
సూక్ష్మ లోపాలు ఏమి ఉండవు, ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకోవచ్చు.
బాగున్నాయండి, అన్నీ కూడా బాగున్నాయి.
ఇదిగోండి
మనకేంటంటే సెమీలో అంటే మనకి ప్రీమియం క్వాలిటీలో వస్తాయి. ఇవన్నీ కూడా మనం ఐదు వేలు ఆరు వేలు పెట్టి కొంటూ ఉంటాము.
four thousand four ninety five fifty percent madam మొత్తం.
ప్రస్తుతం మనకేంటంటే వీళ్ళ స్టోర్లో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. మీరు ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు.
ఇది four thousand four ninety five offer five మీకు వచ్చేపాటికి టూ థౌజండ్.
చూపించిన కలెక్షన్ అంతా బాగుంది. ఇది ఒకసారి ఓపెన్ చేయము, ఇది బాగుంది.
ఏది మేడం ఈ శారీయా?
ఒకసారి ఓపెన్ చేయ, కలర్ బాగుంది, బాగుంది. కొంచెం హెవీగా కనబడుతుంది కదా, మంచిగా బాగుంది.
ఇది
ఇవి four thousand four ninety five అలా
four ninety five fifty percent two thousand two fifty.
బాగుంది శారీ, చాలా బాగుందండి.
డిజైన్ కూడా మీకు కాంట్రాస్ట్ మీనా వర్క్, జరీ వర్క్ అన్నీ వస్తాయి మేడం ఇవి.
చాలా బాగుంది. సరదాగా అట్లా వరలక్ష్మి వాటికి మనం తీసుకుని ఫంక్షన్స్ చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. ఎంత బాగుందో శారీ, కలర్ కూడా బాగుంది.
ఇదిగోండి
బ్లౌజ్ హ్యాండ్స్కి చిన్న బోర్డర్ వస్తుందండి.
ఇదిగోండి.
ఇవన్నీ కూడా బెనారస్ సాఫ్ట్ పట్టు వస్తాయి. మనం మామూలుగా ఐదు వేలు అలా పెట్టి తీసుకున్నాము. అయితే వీళ్ళు హండ్రెడ్ డేస్ ఫంక్షన్ స్పెషల్గా ఇది కూడా చాలా బాగుంది.
ఇదిగోండి
స్పెషల్గా ఏంటంటే మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో ఇస్తున్నారు.
four thousand four ninety five fifty percent. Next దాంట్లోనే
Okay,
four thousand nine ninety five,
four thousand nine ninety five అంటే మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి.
two thousand five hundred వస్తుంది. ఇదిగోండి fifty percent.
Fifty percent plus meenakari weaving తోటి చాలా బాగుంది.
ఇదిగోండి
ఇది కూడా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా?
four thousand nine ninety five fifty percent madam, two thousand five hundred వస్తుంది.
అచ్చా, ఇది కూడా four thousand nine ninety five. Tissue style వచ్చిందండి, బాగుంది. లోపల ఫ్యాబ్రిక్ కూడా ఎక్కడా గుచ్చుకోవట్లే, చక్కగా స్మూత్గా ఉంది.
సాఫ్ట్నెస్ వస్తుంది మెటీరియల్ అంతా మీకు.
Softness plus
contrast Meena work sari అంతా ఫ్లోరల్ డిజైన్ మీద.
ఓకే
ఇదిగోండి క్రాస్ లైన్స్లో
లెహరియా డిజైన్లో
ఇది four thousand nine ninety five fifty percent two five వస్తుంది.
బాగుంది. ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ అంటే టూ రెండు వేల ఐదు వందలకి మీకు ఈ శారీస్ వస్తాయండి.
ఇది వచ్చే
మన వీడియో రిలీజ్ అయిన దగ్గర నుంచి కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది, అంటే స్టాక్ ఉన్నంత వరకే. అందుకోసం మీకు ఏదైనా నచ్చితే వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు.
మనకి ఇది పట్ట బెనారస్ అట్లా రాదు మేడం, మొత్తం సాఫ్ట్ బెనారస్ వస్తుంది. ఇది
ఇది బాగుంది.
బెనారస్లో కూడా సాఫ్ట్ బెనారస్ వస్తుంది.
అచ్చా,
ఇదివరకు ఏంటంటే కొద్దిగా హెవీగా పట్టగా బెనారస్ వచ్చేది, అలా కాదు, ఇది మొత్తం సాఫ్ట్ బెనారస్ వస్తుంది.
అలా వచ్చేది. అవును, చాలా బాగుందండి, స్మూత్గా ఉంది. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టచ్చు, ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు. బాగుంది, శారీస్ బాగున్నాయి.
ఇదిగోండి ఇదైతే ఆల్మోస్ట్ పైతాన్ డిజైన్ మీకు,
కానీ రిచ్గా భలే కనబడుతున్నాయే కదా.
పైతాన్ డిజైన్లో
చాలా బాగుంది. ఇది కూడా మొత్తం పైతానీ డిజైన్ వచ్చిందండి, బెనారసీ బార్డర్. చాలా బాగుంది ఈ శారీ. బ్లౌజ్ ఏంటంటే మనకి రెడ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇవి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తాయి.
వన్ ఇయర్ బ్యాక్ ఇవి టెన్ నుంచి ట్వంటీ ఫిఫ్టీ ఫార్టీ కూడా అమ్మారు. ఇదే మోడల్స్, ఇవే డిజైన్స్.
అవును, ఇది కూడా బాగుందండి. బెనారసీ టిష్యూ. ఇదే మీరు ప్యూర్కి వెళ్తే thirty thousand, twenty five thirty.
Twenty five thirty forty కూడా ఉన్నాయి మేడం వీటిలో.
ఇది కూడా చాలా బాగుంది.
స్టార్టింగ్ టెన్ నుంచి మనం five thousand fifty percent two thousand five హండ్రెడ్లో వచ్చేస్తున్నాయి ఇప్పుడు.
okay, ఇవి ఇవి చాలా బాగున్నాయండి. పోనీ మిగిలినవంటే మీరు ఏదైనా డిజైన్ కట్టామనుకుంటే ఇది కొత్త వెరైటీ. ఈ బ్లౌజ్ ప్లా మీకు ప్లెయిన్ ఇచ్చారు కాబట్టి చాలా అందంగా ఉంటుంది చీర. ఇవి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ కదా, మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తాయి.
వీటి ఇదిగోండి పట్టులో చెప్పాం కదా ఇందాక ఆఫరు, థర్టీ థౌజండ్ బిలోనేమో ten percent, thirty thousand above fifteen percent, fancy ఏదైనా ఫ్లాట్ టెన్ పర్సెంట్.
ఇది కూడా బాగుంది. Fifteen percent.
నువ్వు
ఓకే, మీకు మంచి ఆఫర్ అండి. శుభకార్యాలు ఉన్నవారికి ఏంటంటే మీరు పట్టు చీరలు తీసుకుంటే థర్టీ థౌజండ్ పర్చేజ్ చేస్తే, అంటే థర్టీ థౌజండ్ దాటింది అనుకోండి, ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది.
ఇదిగో
సో అది అడిగి తీసుకోండి, మర్చిపోకండి.
ఇదిగోటి
తర్వాత టెన్ థౌజండ్ లోపల, థర్టీన్ థౌజండ్ లోపల అయితే, సారీ థర్టీ థౌజండ్ లోపల అయితే మాత్రం టెన్ పర్సెంట్. నేను తీసుకున్న చీర నేను తీసేసుకున్నాక మీరు డిస్కౌంట్లో పెడితే ఏంటి ఉద్దేశం అసలు?
మీరు తీసుకున్న చీర
నేను మొన్న జ్యువెలరీ దానికి కట్టుకున్నప్పుడు నన్ను అడిగారు కదండి చాలామంది, నేను పెట్టాను కూడా ఆన్సర్.
మొత్తం
చెన్నాపట్నంలో తీసుకున్నానండి సేమ్ శారీ. ఇప్పుడు ఇది ఎంత, మీరు ఎంతకి ఇస్తున్నారు?
Fifty percent madam.
అప్పుడు టూ థౌజండ్ చేంజ్ ఎంత ఉంది ఇది కదా.
సేమ్ అప్పుడు అయిపోయిన స్టాక్ అంతా మీ సబ్స్క్రైబర్స్ కోసం మళ్ళీ రీఫిల్లింగ్ చేసిన స్టాక్ ఇదంతా
కానీ దారుణం అండి ఇది. నేను టూ సెవెన్ పెట్టి కొనేసాను, టూ సెవెన్ టూ ఎయిట్ ఉంది ఇది అంతే, టూ సెవెన్ ఫోర్ ఫైవ్.
టూ సెవెన్ ఫోర్ five.
నేను సేమ్ ఇదే కలర్, ఆహా సారీ ఈ కలర్ అండి, సేమ్ శారీ. ఎంత బాగుందో జార్జెట్. ఆ రోజు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
మళ్ళీ మీ సబ్స్క్రైబర్స్ కోసం ఎక్కువ రీఫిల్లింగ్ అయింది మేడం.
ఒకసారి ఇది ఓపెన్ చేయి ఒకటి. ఇది ఎంత బాగుందండి. నేను మొన్న జ్యువెలరీ దానికి కట్టుకున్నాను, నన్ను అడిగారు, వైష్ణవి జ్యువెలరీ దానికి కట్టుకుంటే అడిగారు కదా. ఇప్పుడైతే చాలా లక్. ఇది మీకు two thousand seven forty two, మీకు ఫిఫ్టీ పర్సెంట్ అంటే
ఆహా, ఆల్రెడీ ఫైవ్ ఫోర్ నైన్ ఫైవ్దే మనం
అచ్చా ఫైవ్ ఫోర్ నైన్ ఫైవ్ మనకి two thousand seven forty.
two thousand seven forty ఫైవ్కి వచ్చింది.
చాలా బాగుందండి ఈ చీర.
అంటే అప్పుడు మొత్తం థౌజండ్ శారీస్ సేల్ అయిపోయినాయి మేడం. మళ్ళీ అప్పుడు తర్వాత ఏంటంటే మళ్ళీ రీఫిల్లింగ్ ఇప్పుడు మనకి ఆఫర్ టైంలో మళ్ళీ వచ్చినాయి.
మళ్ళీ వచ్చాయి కలర్స్, బాగున్నాయండి, బాగున్నాయి, చాలా బాగున్నాయి.
కలర్ చార్టు మళ్ళీ ఈసారి కూడా బల్క్ క్వాంటిటీలో తెప్పించాం,
ఇందులో అన్ని కలర్స్ మళ్ళీ అన్నీ దొరుకుతాయి.
అన్నీ దొరుకుతాయి.
ఇవి చాలా బాగున్నాయి, ఎందుకంటే మిగతా వాళ్ళదని కాదు, పార్టీ వేర్వి. ఇవైతే ఏంటంటే మనకి రోజువారీ కట్టుకోవడానికి, వర్క్ చేసేవారికి చాలా బాగుంటాయి.
ఇదిగోండి మొత్తం
నేను అనవసరంగా ఎక్కువ పెట్టి కొనేసానండి, ఇప్పుడు ఆఫర్లో వచ్చింది.
సేమ్ మేడం, అదే ఆఫరు ఫిఫ్టీ పర్సెంట్లోనే.
కానీ ఇది కూడా చాలా బాగుంది. ఇంకో చీర పెట్టుకుంటే బాగుంటుందేమో. ఇది కూడా చాలా బాగుందండి. చికెన్ కర్రీ వర్క్ ప్లస్ ఏంటంటే జార్జెట్ బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది.
ఇదిగోండి
ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ అన్ని కూడా మీరు స్టోర్కి వచ్చి కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఈ ఈ వెరైటీస్ మటుకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది.
ఫిఫ్టీ పర్సెంట్ ఈ వెరైటీస్ వరకు.
అచ్చా, వైట్ కూడా చాలా బాగుంది.
మీరు స్టోర్కు ఆ మొత్తం తిరిగిన ఆ వన్ అవర్లో వచ్చేసి మేడం, ఆల్ ఓవర్ హైదరాబాద్ మొత్తం.
అంతే
మీరు ఆఫర్ కదా, స్టోర్కి వస్తే ఎక్కువ వెరైటీస్ తీసుకోవచ్చు,
చూసుకోవచ్చు, లేదంటే మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు అండి.
ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు మేడం.
ఇవి మీకు after discount two thousand seven forty టూకి వస్తాయి, ఫైవ్ ఫోర్ నైన్ ఫైవ్.
Seven forty five five four nine five ఇది. మొత్తం మళ్ళీ అంటే ఎక్కువ సేల్ అయినాయి, మళ్ళీ రీ ఎక్కువ కస్టమర్ రిపీట్ అడిగారు, వాళ్ళ కోసం రీఫిల్లింగ్ చేసాం మొత్తం.
మళ్ళీ ఓకే,
కాకపోతే రీఫిల్లింగ్ లేట్ అవ్వచ్చు మేడం, ఒక టెన్ డేస్ అన్నది ట్వంటీ డేస్ అవ్వచ్చు, కానీ స్టాక్ మటుకు పక్కా వస్తుంది.
అవును అవును వస్తుంది. మీరు కొంచెం వెయిట్ చేయగలిగితే వస్తుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆల్రెడీ స్టాక్ ఉంది కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు. మీకు ఇందులో ఏది నచ్చినా కూడా, ఎందుకంటే బెనారస్ ఖతాన్ పట్టు రెప్లికా అయితే మాత్రం టూ థౌజండ్ టూ ఫైవ్కే వస్తున్నాయి. చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి బాగుంటాయి. ఇలాంటివి అయితే రిటర్న్ గిఫ్ట్స్కి బాగుంటాయి. మీ ఇష్టం ఇంకా అది. మరి ఈ వీడియోలో చూపించిందన్నీ కూడా మీకు నచ్చితే ఏదైనా ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అవకాశం వారు స్టోర్ని విజిట్ చేయండి. fancy శారీస్ మీద ఫ్లాట్ టెన్ పర్సెంట్ ఉంది, మీరు ఎన్ని చీరలైనా తీసుకోండి. పట్టు చీరలు మాత్రం థర్టీ థౌజండ్ దాటి తీసుకుంటే మాత్రం ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది. మామూలుగా టెన్ థౌజండ్ నుంచి పట్టు చీరలు ఏది ముప్పై వేల లోపు ఏది తీసుకున్నా కూడా ఫ్లాట్ టెన్ పర్సెంట్ ఉంది.
టెన్ పర్సెంట్ వస్తుంది.
ఇప్పుడు నేను వీడియోలో చూపించిన ఈ స్పెషల్ కలెక్షన్ వరకు మాత్రం flat fifty percent, five zero.
ఇందులో ఏది నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. బాగున్నాయండి బెనారస్ ఖతాన్ పట్టువి. మనకి అవన్నీ కూడా ఐదు వేలు, ఆరు వేలు, నాలుగు వేల ఐదు వందలు అలా పెట్టుకున్నాము. అవే చీరలు ఇక్కడ మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్కి వస్తున్నాయి. అన్నీ కూడా న్యూ స్టాక్, హండ్రెడ్ డేస్ స్పెషల్గా ఇవ్వడమే అంతే. ఇది కొత్త స్టోరు, కొత్త కలెక్షన్. సో మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయండి. Thank you so much.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమ మందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.